సంధ్య, హే, నేను వస్తానని చెప్పాను కదా, రా.
అర్చన ఎవరి పేరు మీద చేయాలమ్మా?
దేవుడి పేరుకే చేయండి.
అలాగే చేయమంటారా?
ఆ. అమ్మా తల్లి, అందరూ బాగుండాలి, ఆరోగ్యంతో సంతోషంగా ఉండేలా నువ్వే చూసుకోవాలి. కష్టాలన్నీ నీ కంటి చూపుతో తొలగిపోవాలమ్మా. మమ్మల్ని నువ్వే కాపాడాలి తల్లి పరమేశ్వరి.
తీసుకోండమ్మా.
వెళ్ళొస్తామండి.
మంచిదమ్మా.
పదవే, వెళ్దామా?
రెగ్యులర్గా ఈ గుడికి వస్తావా?
అలాంటిదేం లేదే, ఎప్పుడంతా అమ్మవారిని చూడాలనిపిస్తుందో వెంటనే వచ్చేస్తాను.
పర్వాలేదే.
ఈ గుడికొచ్చి మొక్కుకుని వెళ్తే భారమంతా తగ్గి మనసు తేలికవుతుంది. అనుకున్నది నెరవేరుతుంది.
ఈ ముసల్దాన్ దగ్గర డబ్బు బోల్డంతుందే. ఎలాగైనా డబ్బంతా కొట్టేయాలి.
అయ్యయ్యో, దొంగ దొంగ దొంగ, పట్టుకోండి దొంగ, డబ్బు తీసుకుని పారిపోతున్నాడు దొంగ, పట్టుకోండి.
హే, బామ్మ దగ్గర డబ్బులు లాక్కెళ్తున్నాడు.
అయ్యయ్యో
తొందరగా పరిగెత్తండి అయ్యా, వాడిని పట్టుకుందాం.
ఆగండి, మనకెందుకండి గొడవ?
అయ్యో,
ఎవడు ఏ దొంగతనం చేస్తే మనకేంటండి? పదండి వెళ్దాం.
అది కూడా సరే, మనకెందుకు.
నా దగ్గర ఉన్న డబ్బులు లాక్కుని పారిపోతున్నాడే దొంగ.
పదండి.
అయ్యయ్యో, ఈడు చేతులు ఇరిగిపోను, ఈడు నాశనం అయిపోను.
బామ్మ డబ్బులు దొబ్బేసి
అయ్యయ్యో,
ఇది పట్టుకో,
వెళ్ళిపోతున్నాడే.
బాగుపడవురా, నాశనం అయిపోతావు.
పట్టుకోవే.
హే, ఎక్కడికి వెళ్తున్నావు?
అమ్మా, నా డబ్బులు లాక్కుని పారిపోతున్నాడమ్మా దొంగమ్మా.
హే, అయ్యో, హే ఆగవే.
అయ్యో పట్టుకోండి అమ్మా, మీ పుణ్యం ఉంటది.
ఏయ్ ఆగు, ఏ ఆగు,
రై రై
ఏయ్ ఏయ్ ఏయ్, ఆగరా, ఆగరండి.
ఏ ఏ ఆగు, ఎక్కడికి పారిపోతున్నావా?
పోవే, వదలు, వదలబట్టే ఏంటి
ఏయ్, నిన్ను మర్యాదగా డబ్బివ్వు. ఎక్కడికి పారిపోతున్నావురా? ఇవ్వు, ఆగు, మర్యాదగా డబ్బివ్వరా.
వదలు, పో. ఏం చేస్తున్నావు? నా వదలు.
ఏయ్ ఏయ్, వాడిని ముందు కొట్టండి రా.
ఆగండి, ఆగండి, ఆగమని చెప్తుంటుంటే ఆయన వదిలేయండి. ఆ ముసలావిడ అయ్యో దొంగ నరిచినప్పుడు ఎవరూ రాలేదు, ఇప్పుడు మాత్రం ఆయన కొట్టడానికి వచ్చారా?
వీడు మిమ్మల్ని కొట్టబోయాడు కదండి. వీణ్ణి వీణ్ణి ఇప్పుడు కొట్టొద్దని చెప్తున్నారేంటి?
ఏంటమ్మా నువ్వు వీడిని పోయి కొట్టొద్దని చెప్తున్నావు? ఇటువంటి వాళ్ళని ఊరికే వదలకూడదు.
ముందుగా నాకెందుకొచ్చిందిలే అని ఉంటున్న మీలాంటి మనుషులు మారాలి. కొంచెమైనా మిగతా వాళ్ళ కోసం బతకాలి. ఏయ్ డబ్బివ్వు, ఇవ్వమంటుంటే.
అమ్మా, నా డబ్బు, నా డబ్బు ఇవ్వండి, నా డబ్బు నాకు ఇచ్చేయండి
ఛ, ఇదిగోండి బామ్మ, వెళ్ళండి,
అమ్మ. చాలా సంతోషం అమ్మా.
అందరూ వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
ఈ విధంగా దొంగలించడం తప్పు కాదా?
తెలుసమ్మా, కానీ ఆకలి బాధతో చేశాను.
ఏయ్, నోటుకొచ్చినట్టు అబద్ధం ఆడుకో. నిన్ను చూస్తుంటే ఆకలితో ఉన్నట్టు తెలియట్లేదు. కాళ్ళు చేతులు బానే ఉన్నాయి కదా, కష్టపడి పనిచేయొచ్చు కదా.
హే, వీణ్ణి వదిలిపెట్టకూడదే, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్దాం.
వద్దే,
హే, బామ్మ డబ్బులు దొంగిలించాడు, నిన్ను తోసేసి పారిపోయాడు. ఇతన్ని వదిలేయమంటున్నావు? పోలీసులకి అప్పచెప్దా అంతే.
వద్దని చెప్తున్నాను కదా. ఇలా చూడండి, ఈ ప్రపంచంలో జీవించడానికి చాలా దారులున్నాయి. కష్టపడి బతకడం నేర్చుకోండి. కాళ్ళు చేతులు లేని వాళ్ళు కూడా ఈ ప్రపంచంలో ధైర్యంగా బతుకుతున్నారు. ఏ డబ్బివ్వవే. ఇదిగోండి,
వద్దమ్మా,
ఈ డబ్బు తీసుకుని వెళ్ళి తినండి.
మీరు నాకు బుద్ధొచ్చేలా చేశారు. నేను కష్టపడే పనిచేస్తానమ్మా. నేను తప్పు చేశాను, నన్ను క్షమించండమ్మా.
రా వెళ్దాం.
నన్నే పట్టుకున్నావు కదూ, నీ సంగతి తెలుస్తాను.
ఎందుకే ఇలా చేసావు?
ఏం చేశాను?
వేగంగా పరిగెత్తి దొంగడికే నువ్వు సలహా ఇచ్చావు.
అవునే, అతను మారాలనే అలా చేశాను.
వాడంతా మారడు, వాడు మారేవాడు కాదు. సరే అది వదిలే. వాళ్ళందరూ చూస్తూ మౌనంగా ఉన్నప్పుడు నువ్వెందుకే పరిగెత్తావు?
కళ్ల ముందు ఒక తప్పు జరుగుతుంటే ఎలా ఊరుకోగలమే?
నువ్వు బాగా చదివి ఒక పోలీసో కలెక్టరా అయ్యుండొచ్చు. ఎందుకు బట్టల షాప్లో పనిచేస్తున్నావు?
నేను అదే ఆశపడ్డానే. నా చెల్లెలు చూసుకోవడానికి ఎవ్వరూ లేరు. చెల్లెలకు ఐదు సంవత్సరాలప్పుడే అమ్మ చనిపోవడంతో నేనే కుటుంబ బాధ్యతలన్నీ చూసుకోవాల్సొచ్చింది. అందువల్ల నా కలలన్నిటినీ దాచిపెట్టేశాను.
నువ్వు అందరిలా బతకాలని నీకు కోరిక లేదా?
కాస్త కూడా లేదు. ఎందుకంటే నేను చేయలేనిది నా చెల్లెలు చేస్తుంది. తనే నా కల, జీవితం అన్నీ.
పర్వాలేదే, నీకులాంటి అక్క రావడం మీ చెల్లెలు చేసుకున్న అదృష్టం.
అలాంటిదేం లేదే, తను నా చెల్లెలు, తోడ పుట్టింది. అమ్మ లేనందువల్ల ఆ లోటు లేకుండా చూసుకుంటున్నాను.
నిన్ను చూస్తే గొప్పగా ఉందే.
గర్వపడక్కర్లేదు, నాన్న ఇంకా రాలేదేంటని ఎదురుచూస్తుంటారు. రా వెళ్దాం. దివ్యా, దివ్యా, దివ్యా,
హా, నేను మేడపైనున్నాను.
ఏంటే ఇంకా బయలుదేరకుండా ఇక్కడ కూర్చుని చదువుకుంటున్నావు?
అక్క, ఈరోజు నాకు ఎగ్జామ్.
అదే ఒక వారం రోజుల క్రితం చెప్పావు కదా. త్వరగా బయలుదేరు, ఎగ్జామ్ టైం అవుతుంది.
నీకోసమే వెయిట్ చేస్తున్నాను.
అదే వచ్చేసాను కదా. డబ్బేదైనా కావాలా? ఏ దివ్య,
నన్ను ఆశీర్వదించక్కా.
ఏ లే,
ఈరోజు నేను ఎగ్జామ్ రాయబోతున్నాను. ఎప్పుడు ఎగ్జామ్ అయినా నువ్వే కదా ఆశీర్వదిస్తావు నన్ను. ఆశీర్వదించు.
ఆల్ the best. లే.
Thanks అక్కా.
నువ్వెవరే? ఈ సంధ్య చెల్లెలు. ఇంతవరకు ఏ ఎగ్జామ్లో నువ్వు తక్కువ మార్కులు తీసుకున్నావు చెప్పు? ఈ ఎగ్జామ్లో కూడా చూడు నువ్వు ఎన్ని మార్క్స్ తీస్తావో.
Thanks అక్కా. వస్తానక్కా.
జాగ్రత్తగా వెళ్ళరా. నాన్నా, నాన్నా,
వచ్చేశాను సంధ్య.
నాన్నా, వెళ్ళొచ్చాను నాన్నా.
గుడికెళ్ళొచ్చావా? ఆ. సంధ్య, నిన్ను నా కూతురుగా కన్నందుకు నేను చాలా గర్వపడుతున్నానమ్మా. ఆ కాలంలో ఆడపిల్లలందర్నీ ముద్దు ముద్దుగా పెంచేవాళ్లమ్మా. బయటికి రాకూడదని గూట్లో చిలకలాగా ఇంట్లోనే ఉంచేవాళ్లు. బయట మట్టి మీద కూడా కాలు పెట్టకూడదని ఇంట్లోనే వాళ్ళని బానిసల్లాగా పెంచుతూ ఉండేవాళ్లు. కాని ఈ కాలం ఆడపిల్లలు ఆ చంద్రుడి మీదకే వెళ్ళొచ్చారు. నా కూతుర్లు కూడా అటువంటి వాళ్లే. ఇంట్లోనే ఉండి జీవితాన్ని పోగొట్టుకోకూడదని మిమ్మల్ని మీ ఇష్ట ప్రకారమే నడుచుకోమని చెప్తున్నాను.
తప్పకుండా నాన్నా, మీ ఆశ నేను నెరవేరుస్తాను.
నువ్వు ఖచ్చితంగా నెరవేరుస్తావమ్మా. కాని కలల లోకంలో నువ్వు సీతాకోక చిలుకలాగా ఎగరవలసిన దానివి. ఆ దేవుడు నీకు కష్టాన్నిచ్చి భారాన్ని మోసేటట్టు చేశాడు కదమ్మా.
నాన్నా,
ఆ.
భారం కష్టం ఏదైనా పర్వాలేదో, పోరాడితే గెలవచ్చు నాన్నా.
<laughs>
నాన్నా, మీరు తిన్నారా?
ఇంకా లేదమ్మా.
రండి తిందాం.
హలో,
మురళి,
చెప్పండయ్యా.
ఏమయ్యా, మనిషికి జీవితం ఎంత ముఖ్యమో ఆ విధంగా అతనిచ్చే మాట నిజాయితీగా ఉండాలి. చాచి అప్పు తీసుకున్నప్పుడు నాలుగు నెలల్లో తిరిగిస్తాననే కదా తీసుకున్నావు.
చెప్పానండి.
ఇచ్చిన మాట నిలబెట్టుకున్నావా?
అసలు ఇవ్వనంటున్నావు, వడ్డీకి దారిలేదంటున్నావు. ఎప్పుడు అడిగినా రెండు నెలలు రెండు నెలలని సిగ్గు లేకుండా టైం అడుగుతున్నావు. ఏమయ్యా, ఎప్పుడిస్తావో చెప్పు.
అయ్యా
ఏమయ్యా, అయ్యా గియ్యా అని బతిమలాడే పనొద్దు.
అయ్యా, వ్యాపారం చాలా డల్లిగా ఉందయ్యా.
ఫోన్లో అడిగితే డబ్బివ్వవు కదా, నువ్వుండే చోటుకొచ్చి పరువు తీస్తేనే ఇస్తావేమో.
అయ్యయ్యయ్యే, అటువంటిది ఏమీ మీరు చెయ్యొద్దయ్యా. నేను కూడా ఈ ఊర్లో కొంచెం గౌరవంగా బ్రతుకుతున్నాను.
ఏంటి, నువ్వు గౌరవంగా బ్రతుకుతున్నావా? హ, చేయి చాచి డబ్బు తీసుకుని ఇవ్వడానికి దారిలేక మోసం చేస్తున్నావు. ఏమయ్యా, నువ్వు గౌరవంగా బ్రతుకుతున్నావా?
అయ్యా అయ్యా, అటువంటిదంతా మీరు చెప్పకూడదయ్యా. నేనసలు మోసం చేయనయ్యా. నేను తీసుకున్న డబ్బుని వడ్డీతో సహా ఇచ్చేస్తాను.
ఎక్కడిచ్చావు? నీతో మాట్లాడడంలో ఉపయోగం లేదు. నిన్నేం చేస్తానో చూడు.
అయ్యా అయ్యా అయ్యా.
హే, ఏంటి ఆలోచిస్తున్నావు?
అదేం లేదే,
ఏ వచ్చే వారం టూర్కి వెళ్తున్నాం, వస్తావా?
నేను రానే.
ఏ ఒక్కరోజేనే, ఐదు వేలుంటే చాలు.
ఏంటి, ఒక్కరోజు ఖర్చుకి ఐదు వేల రూపాయలా? మన నెల జీతమే పదివేల రూపాయలు తీసుకుంటున్నాం. ఇందులో ఒక్క రోజుకి ఐదు వేల రూపాయలు అయిపోతే కుటుంబం ఖర్చుకి ఎక్కడికి వెళ్ళాలి?
ఏంటి నువ్వు జీవితాన్ని ఎంజాయ్ చెయ్యాలి. ఇలాగే ఇంట్లో కూర్చుంటే ఎలాగే లైఫ్ ఎంజాయ్ చేస్తావు? రావే టూర్కి వెళ్దాం, ఒక్కరోజే కదే.
నాలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి జీవితం గడపడమే పోరాటంగా ఉంది. ఇందులో టూర్ ఒకటే తక్కువ. నేను రాలేనే, మీరు వెళ్ళి రండి.
ఏంటే నువ్వు?
అవునే, ఐదు వేల రూపాయలుంటే కుటుంబానికి ఏదైనా అవసరం అవుతుంది.
అయితే ఊరంతా ఎప్పుడు చూస్తావు?
నా చెల్లెలు చదువుకుని పెద్ద ఉద్యోగానికి వెళ్ళనివ్వు, చేతి నిండా సంపాదించని. అప్పుడు ఊరు మాత్రమే కాదే, ఈ ప్రపంచం అంతా తిరిగి చూస్తాను.
నిన్ను పిలిచాను చూడు, నన్ను నేను అనుకోవాలి. పోవే.
ఏమయ్యా, మనిషికి జీవితం ఎంత ముఖ్యమో ఆ విధంగా అతనిచ్చే మాట నిజాయితీగా ఉండాలి. అప్పు తీసుకున్నప్పుడు నాలుగు నెలల్లో తిరిగిస్తాననే కదా తీసుకున్నావు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నావా? అసలు ఇవ్వనంటున్నావు, వడ్డీకి దారిలేదంటున్నావు. ఎప్పుడు అడిగినా రెండు నెలలు రెండు నెలలని సిగ్గు లేకుండా టైం అడుగుతున్నావు. ఏమయ్యా ఏమయ్యా ఎప్పుడిస్తావో చెప్పు చెప్పు. ఫోన్లో అడిగితే డబ్బివ్వవు కదా కదా నువ్వుండే చోటుకొచ్చి పరువు తీస్తేనే ఇస్తావేమో.
చెప్పరా మురళే.
ఒక చిన్న సహాయం, అందుకే ఫోన్ చేశాను.
చెప్పరా.
కొంచెం డబ్బులు అవసరపడుతున్నాయి. నాకొక లక్ష రూపాయలు నువ్వు ఇవ్వగలవా? నీ దగ్గరుంటే సహాయం చేయరాదు?
లక్ష రూపాయలా?
అవును.
ఏంట్రా నువ్వు ఏదో వెయ్యి రూపాయలలాగా అడుగుతున్నావేంటి?
ఏంట్రా, నీ దగ్గర లేవా?
అది కాదురా, నేనొక డ్యూ కడుతున్నాను, చేతిలో డబ్బులు లేవు. నువ్వేం తప్పుగా అనుకోకు. వేరే ఎవరినైనా అడిగి చూడరా.
సరేరా. నేను నీ దగ్గర డబ్బు అడిగిన విషయం నువ్వు ఎవరికీ చెప్పేవద్దురా. అది ముఖ్యంగా నా కూతుళ్ళు సంధ్యా దివ్య దగ్గర చెప్పొద్దురా.
లేదురా, చెప్పనురా.
సరేరా, ఉంటాను.
నేనే సమస్యల్లో ఉంటే వీడి డబ్బులు అడుగుతున్నాడేంటి?
చెప్పండి సార్, బావున్నారా?
ఏదో ఉన్నాను బాబు.
ఏంటి సార్ అదోలా మాట్లాడుతున్నారు?
అవును బాబు, నాకు కొంచెం డబ్బు అవసరం అవుతుంది, అందుకనే నీకు ఫోన్ చేద్దామని చేశాను. లక్ష రూపాయలు ఒకచోట అప్పు తీసుకున్నాను, దాన్ని తిరిగి లేకపోయాను. చాలా అసహ్యంగా ఉంది బాబు. ఒక యాభై వేలు నువ్వు సర్దినా చాలు.
అయ్యయ్యో లేవు సార్, పోయిన వారమే ఫ్రెండ్కి ఆపరేషన్ ఉందని డబ్బడిగితే నేనంతా ఇచ్చేశాను. ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు సార్.
పర్వాలేదు బాబు, ఉంటాను.
నాన్నా. నాన్నా.